పదవి వచ్చింది నిన్న. ఎవరు? పొరుగు రాష్ట్రంలో మనకు వ్యతిరేకంగా పనిచేసిన వ్యక్తిని సలహాదారుగా నియమించుకోవడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. దీని వెనుక మర్మం ఏంటని అడుగుతున్నారు. ఇప్పటికే ఏపీలో తెలంగాణకు బద్ద వ్యతిరేకిగా పేరుపడ్డ చంద్రబాబు అధికార పీఠం ఎక్కారు. కేంద్రంలోనూ ఆయన కీలకం కానున్నారు. ఇప్పటికే తమ జలశక్తి మంత్రిత్వ శాఖ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నట్లుగా తెలిసింది. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రానికి మేలు చేసేలా అవతలి ఆ వ్యక్తికి సమర్థ సమర్థవంతంగా ఎదుర్కొనేలా ప్రణాళికలు రూపొందించే వారిని స్వపక్షంలో పెట్టుకోవాలి. కానీ ఈ నియామకాలు ఏంటి అని కూడా నిలదీస్తున్నారు. రాష్ట్రం కోసం ఆలోచించే వ్యక్తుల సమూహాన్ని ఏకం చేసి అది ఎవరైనా వారిని కలుపుకుంటూ అందరి దగ్గర నుంచి సలహాలు తీసుకోవాలని సూచిస్తున్నారు. అంతేగాని ఇలా ఎవరెవరినో తీసుకువచ్చి రాష్ట్రానికి నష్టం చేయడం ఏంటని అసలు ప్రశ్న. రాష్ట్ర జలవనరుల శాఖ సలహాదారుగా ఆదిత్యనాథ్ దాస్ను నియమించి అప్రకటితంగా ఏపీకి లాభం చేకూర్చేలా రేవంత్ రెడ్డి చేస్తున్నారని తెలంగాణ వాదులు ఆరోపిస్తున్నారు. గురు శిష్యులు ఇద్దరూ కలిసి రాష్ట్రానికి అన్యాయం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ నిర్ణయంపై పునరాలోచించుకోవాలని, లేదంటే నిరసనలు తప్పవంటూ కూడా హెచ్చరిస్తున్నారు. అర్థమైందా? ఇగో అపాయింట్ చేసిండు Adityanath Das, retired I A S officer. ఎవరు ఈయన? అడ్వైజర్ టు గవర్నమెంట్ అట, irrigation water so resources. The terms and conditions of has appointed will be issued చేసి ఆర్డర్ వచ్చింది అని చెప్తున్నారు వీళ్ళు. ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు రోజున పెద్ద మనిషిని అపాయింట్మెంట్ చేసిర్రు. తెలంగాణ బద్ద వ్యతిరేకినే. ఈరోజు తెలంగాణ వ్యతిరేకుల కూటమి అంతా కూడా ఒకటైపోయింది. కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా ఆలోచించుకోవాలి. చెప్పిన కదా, ఇప్పుడు వాడమని చెప్తున్నావు పెద్ద మనిషిని. ఎవడి